Hi viewers, welcome to my channel. Hi అండి, ఈరోజు నేను ఆవకాయ పచ్చడి పట్టేస్తున్నానండి. లేట్ అయిందండి ఆవకాయ పచ్చడి పట్టడము. మార్కెట్కి వెళ్ళి ముక్కలు కొట్టించేసి వచ్చాను. ఈ పాటికి పెట్టేయాల్సింది, నాకు కొంచెం లేట్ అయిపోయింది. మా అత్తగారు చనిపోయారు, అందుకని నేను పెట్టలేకపోయాను, కొంచెం లేట్ అయిపోయింది. ఇంకెలాగో పెడుతున్నాగా మీకు కూడా షేర్ చేద్దామని చేస్తున్నానండి. మార్కెట్కి వెళ్ళి కాయలు అయితే తీసుకొని ముక్కలు కొట్టించుకొని వచ్చానండి. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇలా పైన పొర ఉంటుంది కదా, పొర తీయాలి. దీంట్లో పొర తీసి మంచిగా తుడుచుకోవాలి. తడి బట్ట తడి లేకుండా బట్ట పెట్టి తుడుచుకోవాలి. ఆల్రెడీ నేను ముక్కలు అక్కడ కడిగే కొట్టించుకొచ్చేసానండి. కడిగి తుడిచి ఇంకా ఇలా జీడి ఇవన్నీ తీసేసి ఇందులో ఒక పొర వస్తుంది. మనం ఈ జీడి తీసేసాక ఇలా లైట్గా ఒక పొర లాంటిది వస్తుంది కదా, ఈ పొర తీసేయాలి. ఇలా ఈ పొర తీసేయాలి. ఇలాగా ఇది ఉండకూడదు పచ్చడిలో. ఇవన్నీ క్లీన్ చేస్తానండి. జీడి అంతా ఇంకా అక్కడ మార్కెట్లో రష్ ఉంటుంది కదా, అట్లాగే ఎత్తి ఇచ్చేసాడు అనమాట. ఇవన్నీ తీసేసి క్లీన్ చేసి తర్వాత కొలుచుకొని కాయలు ముక్కలు ఎన్నైనా మనం అలా కొలతలతో పెట్టుకోవాలండి. మీరు ఎవరైనా పెట్టేశారండి? అందరు పెట్టేసి ఉంటారు ఆల్మోస్ట్. ఈసారి వాతావరణం కూడా సరిగ్గా లేదు కదా, ఎండ వర్షము అటు వస్తూ ఉంది. ఇంకా ఈరోజు కూడా మబ్బు మబ్బుగా ఉంది, నేను తీసుకొచ్చాను. ఇంకా పెట్టేస్తానండి పచ్చడి, చూద్దాం. ముక్కలన్నీ పొర తీసేశాక ఇలా తూడ్చేసుకోవాలండి అన్నీ. మనము మార్కెట్లో జీడితో కొట్టించుకొస్తాం కదా, అదంతా సైడ్లకు ముక్కలకంతా అంటుకుంటుంది అనమాట. అందుకని ఇలా అంతా తూడ్చేసుకోవాలి నీట్గా. మనము తుడిచే క్లాత్ కూడా తడి ఉండొద్దండి, తడి లేకుండా చూసుకోవాలి. చాలామంది పచ్చడి పాడైంది అని అంటారు, అట్లా తడి లేకుండా చూసుకోవాలి. మన చేతులు కూడా తడి లేకుండా చూసుకోవాలి. మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడే క్లాత్ వాటర్ అన్నీ తీసుకెళ్ళి అక్కడ కడిగేసుకున్నాను అనమాట కాయలు. ఇలా పొర తీసేసాక మళ్ళీ ఒకసారి కాయలు తుడిచేసుకోవాలి. ముక్కలన్నీ నీట్గా తుడిచేసుకున్నానండి. తుడిచేసుకున్నాక నేను గిన్నెతో కొలిసి పెడతాను ఎప్పుడు. ఇలా అయితే మనకు కొలత ఈజీగా తెలుస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడు వెయిట్స్తో పెట్టలేదండి, అందుకని నేను గిన్నెలతోనే కొలిసి పెడతాను. ఇది కూడా ఇదే ఈజీ అనిపిస్తుంది నాకు. మనం ఎన్ని ముక్కలు అవుతాయో గిన్నెలు కరెక్ట్గా కొలుసుకున్నాం అనుకోండి, మనకు ఆవు పిండి, కారం, ఉప్పు కరెక్ట్గా వేయడానికి తెలుస్తుంది అనమాట. మూడు, నాలుగు గిన్నెలు అయినాయండి కరెక్ట్గా. ఈ ముక్కల్లో పసుపు వేసుకోవాలి. అలాగే నువ్వుపప్పు నూనె అండి, నేను రెండు లీటర్లు తెచ్చుకున్నాను. ఒకవేళ మళ్ళీ కావాల్సి వస్తే తర్వాత అయినా పోయొచ్చు అనేసి. అయితే నాలుగు గిన్నెల ముక్కలు అయినాయి కదా, నాలుగు గిన్నెల ముక్కలకి మనం రెండు గిన్నెల వరకన్నా ఆయిల్ పట్టేస్తుందండి, ఇంకెక్కువ కూడా పోసుకోవచ్చు. ఇందులో ఫస్ట్ కొంచెం ఆయిల్ పోసేయాలి ముక్కల్లో. ఆయిల్ పోసేసి ఇవన్నీ బాగా కలిపేసేయాలన్నమాట. ఇది దీనివల్ల ముక్క గట్టి పడుతుంది. పెద్ద గిన్నె లేదండి, అల్యూమినియం ఉంది, దాంట్లో మళ్ళీ ఈ పులుపుకు పాడైపోద్ది అనేసి ఈ డబ్బాలో వేసేస్తున్నాను. ఈ ముక్కలకు సరిపడా గిన్నె లేదు. ఇలా వేయడం వలన పసుపు నూనె కలిపి పెట్టామనుకోండి, ఇలా ముక్క గట్టి పడుతుంది అనమాట. మేము ఎప్పుడు ఎలాగ చేస్తాం, మా అత్తగారు అలాగే నేర్పించింది, ఆవిడ అలాగే చేసేది, నేను అలాగే పెడుతున్నాను. ఇక అంతా ముక్కలకంతా ఆయిల్ పసుపు పట్టేటట్టు పెట్టేసి మనం మిగతా పనులంతా ఆవపిండి అవన్నీ రెడీ చేసుకోవాలి. మెంతులు కూడా నేను పొడి చేసి వేస్తానండి. అవన్నీ రెడీ చేసుకునే వరకు ఈ ముక్క గట్టి పడుతుంది అనమాట. మనం వెల్లుల్లిపాయలు అవన్నీ పొట్టు తీసుకోవడానికి టైం పడుతుంది. ఇవి ఇలా పెట్టేసి పక్కన పెట్టేస్తాం ముక్కలు. మామిడికాయలు ఈ గిన్నెతోనే నాలుగు గిన్నెలు అయినాయి కదండి. కారం ఒక గిన్నె తీసుకున్నాను. అలాగే ఆవపిండి కూడా కొలుసుకోవాలి. ఇంకా ఆవపిండి కూడా కొద్దిగా తక్కువ వేసాను. ఎప్పుడైతే ఈక్వల్గానే వేస్తానో కొద్దిగా కాయలు నిండుగా లేవని కొద్దిగా తక్కువ వేసాను. ఇప్పుడు ఉప్పు చూద్దాం. ఇది ఉప్పు కల్లుప్పును పొడి చేసిన ప్యాకెట్స్ దొరుకుతున్నాయండి. ఈ ప్యాకెట్స్ తీసుకోవాలి, లేకపోతే మనం కల్లుప్పు ఎండలో పెట్టి పొడి చేసుకోవాలి. కానీ మనం కూరల్లో వాడే ఉప్పు వేయకూడదండి. ఇవి మనం కారం ఎంత తీసుకున్నామో దానికన్నా తక్కువ తీసుకున్నాను. అంటే ఒక ఫుల్ తీసుకున్నాను కదా కారము, దానికన్నా ముప్పావే తీసుకున్నానండి. మళ్ళీ కావాలన్నప్పుడు మనం మూడో రోజు కలపడానికి తీస్తాం కదా, అప్పుడు టేస్ట్ చూసినప్పుడు ఉప్పు కనుక తక్కువ ఉందనుకోండి అప్పుడు వేసుకోవచ్చు. ఉప్పు వెయిట్ పరంగా కూడా ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోవాలి ముందు. ఉప్పు కారం మనకు కరెక్ట్గా ఉందనుకోండి పచ్చడి ఏం పాడవదు. మనము చేతులు కూడా తడి లేకుండా చూసుకోవాలండి, అస్సలు తడి ఉండొద్దు. మనం కడుక్కున్నాం శుభ్రంగా ఉన్నాయి అనుకుంటాం కానీ చేతులు తడి ఆరిపోవాలి. ఈ ఉప్పు కారాలు కరెక్ట్గా ఉందనుకోండి పచ్చడి ఏం పాడవదు. కొంతమంది మేము పెడితే కుదరలేదు బూజు వచ్చిందని అంటారు, కానీ మనము కరెక్ట్గా ఉప్పు కారాలు కూడా కరెక్ట్ ఉండాలండి. మనం ఎంత నీట్గా చేతులు తడి లేకుండా చేసినా కానీ ఉప్పు కారాలు కూడా కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ కలిపేసుకుందాము. ఇప్పుడు మెంతిపిండి కూడా వేస్తానండి నేనైతే. మెంతులు వేస్తాను, మెంతిపిండి కూడా వేస్తాను, అది కూడా వేద్దాం. ఇప్పుడు మెంతులు అయితే ఒక రెండు స్పూన్లంతా వేసానండి. ఇంకా మెంతిపిండి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్, పెద్ద స్పూన్స్ అండి ఇవి వేసుకోవాలి. ఈ మెంతిపిండి వేయడం వల్ల కూడా మంచి రుచి వస్తుందండి. నేను మెంతులు మెంతిపిండి రెండు వేసాను.
వెల్లిపాయలు ఇట్లా మిక్సీలో పట్టితే మంచి స్మెల్ వస్తుంది అనమాట. కారంలో వేసి మిక్సీలో వేసుకోవాలి. కొన్ని కొన్ని ఎల్లిపాయలు కొంచెం కారం తీసుకొని, మనం కొలిసిన కారంలోంచి కొంచెం కారం తీసుకొని ఇలా పట్టుకుంటే మంచి సువాసన వస్తుంది పచ్చడి. మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు ఏమైనా ఉండలు అలా లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇదంతా ముక్కలన్నీ మంచిగా నానిపోయాయండి, గట్టిగా అవుతాయి అన్నమాట. ఇట్లా పసుపు ఆయిల్ కలిపి పెడితే ముక్కలు గట్టిగా అవుతాయి. ఇవి ఇంకా అందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ముక్కలకంతా పొడి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. పెద్ద స్టీల్ గిన్నె లేదండి, అందుకే దీంట్లో వేస్తున్నాను. వెంటనే తీసేస్తాను కలిపి. అల్యూమినియం గిన్నె కదా ఇది. ఆయిల్ లీటర్ ఆయిల్ అండి ఇది. ఆల్రెడీ కొంచెం ముక్కల్లో పోసేసాను కదా, మళ్ళీ దీంట్లో పోస్తున్నాను. ఇంకా పడుతుందండి, ఇంకొక లీటర్ వరకు పట్టేస్తుంది. టూ లీటర్స్ పోస్తే సరిపోద్ది, ముక్కలు మునగాలి మనకి. ఇంకో గిన్నె కూడా పోసేస్తున్నాండి, కొద్దిగా తక్కువ పోస్తున్నాను నేను. మళ్ళీ ఉప్పు చూస్తాం కదా, చూసిన రోజు తక్కువ అనిపిస్తే ఆ రోజు కొంచెం పోసుకోవచ్చు. ఎందుకంటే వేడి చేయలేదు కదా మనం, వేడి చేసింది అయితే ప్రాబ్లం. కానీ పచ్చి నూనె పోసేస్తాం కదా. ఇది నువ్వు పప్పు నూనె అండి, చాలా మంచిది అసలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాళ్ళ నొప్పులు అవి కూడా కొంచెం తగ్గుతాయండి నువ్వు నూనె తింటే, నువ్వు పప్పు నూనె తింటే. అందుకని నేను ఎప్పుడు నువ్వు పప్పు నూనెనే పోస్తాను. నోరు ఊరిపోతుంది పచ్చడి చూస్తుంటే. ఇలా అంతా మంచిగా కలిగి పెట్టేసేయాలి. ఇలా అంతా డబ్బాలకు ఎత్తేసానండి నేను. మళ్ళీ కలిపే రోజు మళ్ళీ గిన్నెలోకి తీసుకొని బాగా కలిపి మూడో రోజు కలుపుతాం కదా, కలిపి ఆ రోజు ఉప్పు చూసి చూసి వేస్తామన్నమాట. ఇట్లా ముక్కలు మాత్రం నూనె మునిగేటట్టు ఉండాలి. ఇప్పుడు ఇంకా రేపు ఇప్పుడు ఇలా ఉంది కానీ ఎల్లుండికి ఇంత పైకి వచ్చేస్తుందండి నూనె. ఒకవేళ తక్కువైనా అప్పుడు వేసేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు ఇంకా పచ్చడి అయిపోగానే వెంటనే ఏం చేస్తాం చెప్పండి మీరు అందరికీ, మీకు తెలుసా నేనేం చేస్తానో చూపిస్తాను ఇప్పుడు. దీంట్లో ఎల్లిపాయలు వేస్తానండి నేనైతే, పైన వేస్తాను వెల్లిపాయలు ఒలిచి, అంతలోపు ఇది ఊరుతూ ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఇలా పాయలు ఒలిచేసి వేయాలండి, పైన వేసేస్తాను నేను. కొంతమంది అయితే కలిపేస్తారు, మేము పైన వేసేస్తాం ఇట్లాగా. పొట్టు కూడా తీయకుండా వేస్తారండి, నేనైతే పొట్టుతోనే వేస్తాను. పొట్టు తీయకుండా వేస్తే ఉప్పు పీల్చదనమాట. ఇదైతే కొంచెం ఊరినట్టు అవుద్ది, బాగుంటుంది టేస్ట్. ఎల్లిపాయలు కొలత ఏం లేదండి, ఇన్ని అన్ని అని ఏం కొలత ఏం లేదు. ఇంకా కావాలనుకుంటే ఎక్కువ వేయచ్చు. నాకు సరిపోయింది చాలు ఇవి కొన్ని అని వేసాను నేను. కొన్ని గ్రైండ్ కూడా చేసేసాను కదా కారంలో, అందుకని సరిపోద్ది నాకు. ఆయిల్ చూడండి ఇప్పటికే కొంచెం తేలింది, ఇంకా రేపటికి ఎల్లుండికి ఇంకా బాగా తేలుతుంది అనమాట పైకి. అప్పుడు మనం ఉప్పు అది సరి చూసుకొని వేసుకోవచ్చు.
ఇంకా పచ్చడి అయిపోగానే అర్జెంటుగా ఇట్లా అన్నం పచ్చళ్ళు వేసేసి గిన్నెలకు ఖాళీ చేస్తాం కదా, గిన్నెలకు అంటిందంతా ఇలా అన్నం కలిపేసేసుకొని రుచి చూసేయడమే. ఫస్ట్ పచ్చడి చేయంగానే ఇంకా ఇదే కంపల్సరీగా చేస్తాం, ఎవరైనా చేస్తారు అనుకుంటా. నోరు ఊరిపోతుంది చూస్తుంటే. కొత్తగా ఆవపిండి ఘాటు ఉంటుంది కొంచెం ఇప్పుడు అయినా కానీ మంచిగా అనిపిస్తుంది రుచి. ఇలా ముద్దలు కట్టి అందరికి ఇస్తాను ఒక్కొక్క ముద్ద. మీరు ఎంతమంది తింటారు ఇలాగ చెప్పండి నా కామెంట్ సెక్షన్లో. ఇలా ఈ కొలతలతో ఈజీగా పచ్చడి పెట్టేసుకోండి. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా ఈజీగా పెట్టచ్చు, అంత కష్టమేం కాదండి. అన్నీ రెడీ కొలతలు కరెక్ట్ వేసామనుకో బాగా వస్తుందండి పచ్చడి. Subscribe my channel.